Hi friends, welcome back to my channel. రే పదరా లోపల షోరూమ్కి వెళ్దామని బాలు చెప్పేసరికి ఇక లోపలికి వెళ్తారు బాలు మరియు రాజేష్. సార్ చెప్పండి సార్, ఏం కావాలి అందులో స్టాఫ్ అంటుంటే, మంచి బీరువా చూపించండి. చూడండి సార్ చాలా ఉన్నాయి మన దగ్గర, చూపిస్తాను రండి అని స్టాఫ్ తీసుకువెళ్ళి చూపిస్తారు ఇక రాజేష్కి బాలుకి బీరువా. చూడండి సార్ చాలా ఉన్నాయి మన దగ్గర, మీకు నచ్చిందో చెప్పండి, మంచి రేట్ చూసి ఇచ్చేద్దాము. ఇక్కడ ఎంఆర్పి చాలా చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ డిస్కౌంట్ బాగా ఇస్తున్నారు ఏంటండి, పెద్ద లాభాలు ఏమీ పెట్టుకోకుండా ఇస్తున్నారేమోరా అని రాజేష్ అంటుంటే, మా కంపెనీ ప్రమోషన్ కోసం ఇవన్నీ ఫ్యాక్టరీ రేటుకి అమ్మేస్తున్నాం సార్. మా ప్రొడక్ట్ జనాల్లోకి ఎంత త్వరగా తీసుకువెళ్తే మా సేల్స్ అంత బాగా పెరుగుతాయి కదా సార్. చూసావరా బాలు బిజినెస్ తెలివితేటలు అని రాజేష్ అంటారు. వస్తువులు చూసి మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు సార్, ఇవన్నీ కొత్తవే, బ్రాండ్ న్యూ ప్రొడక్ట్స్. మీకేది కావాలన్నా సరే బెస్ట్ డిస్కౌంట్లో ఇద్దాం, మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి పక్క వెళ్ళిపోతే, ఈ ఫర్నిచర్ లాగే సిమెంటు ఇసుక తక్కువ రేటు దొరికితే అంతే బాగుంటుందోరా, నేను మా మేడం ఇద్దరు రూమ్ చకచకా కట్టేసుకునేవాడిని. రే బాలు, ఈ పేపర్ చూసావా? ఇలాంటి బీరువాలే మీ అన్నయ్య షాప్లో కూడా ఉంది. అవునరా, నీ అదృష్టం బాగుందిరోయ్, మా మనోజ్ గారు నీకు డిస్కౌంట్ ఇవ్వనన్నాడు, ఇక్కడ తీసేసుకో. అవునరా, నచ్చిన బీరువా తక్కువ రేటు దొరకడం అంటే అదృష్టమే కదా. అన్నా వస్తున్నాను సార్, ఇది తీసుకుందాం రాజేష్. చెప్పండి సార్, మా వాడికి బీరువా నచ్చింది, బిల్ వేయండి, రేటు కొంచెం చూసేయండి. సరే సార్, మీరు ఎలా అంటే అలా చేద్దాం, రండి బిల్ వేద్దామని ఇంక తీసుకువెళ్తారు బాలు రాజేష్ని. ఎవరు కదలకండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి అని అప్పుడే పోలీసులు వస్తారు. ఏయ్, అన్ని ఏరియాల్లో వస్తువులు దొంగతనం చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారా? ఏంటి సార్, ఇవి దొంగతనం చేసిన వస్తువులా? అందుకేనా తక్కువ రేటుకి అమ్ముతున్నారు, మోసపోయాంరా అని చెప్పేసి ఇంకా రాజేష్ బాలు అనుకుంటారు. రారా, నీకోసమే వెతుకుతున్నాం, నడు. సార్ ఒక్క నిమిషం, వీళ్ళకి ఇప్పుడే మా డబ్బులు ఇచ్చాం, మా డబ్బులు ఇవ్వరా అని చెప్పేసి ఇంక బాలు అంటుంటే, మీరెవరు అని పోలీసులు అడుగుతుంటే, మేము బీరువా కొందామని వచ్చాం సార్. రే వీళ్ళిద్దరిని కూడా జీపులో ఎక్కించండి సార్. మమ్మల్ని ఎందుకు ఎక్కించాలి సార్, మేమేం తప్పు చేశాము సార్? ఇక్కడ వస్తువులు తక్కువ రేటుకు దొరుకుతున్నాయని కొనడానికి వచ్చాం మేము, ఇప్పుడే డబ్బులు కూడా అతనికి ఇచ్చాము, మేము దొంగలం కాదు సార్, మా డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం అని బాలు అంటుంటే, ఎవరు ఎవరేంటో తెలుస్తుంది స్టేషన్లో, అప్పటిదాకా ఎవరిని వదిలేదే లేదు అని పోలీస్ అంటారు. సార్ మేము చేసిన తప్పేంటి సార్, ఎందుకు అరెస్ట్ చేస్తామంటున్నారు? చూడు, దొంగలించిన వస్తువులు అమ్మడం తప్పే, అలాగే కొనడం కూడా తప్పే. ఏ తీసుకెళ్ళండి అయ్యా అని ఇక మమ్మల్ని వదిలేయండి సార్, ఇవి దొంగిలించిన వస్తువులని మాకు తెలియక వచ్చాము అని బాలు రాజేష్ అంటుంటే, ఎవరి మాట వినేదే లేదు, ఏయ్ తీసుకెళ్ళండి అయ్యా అని ఇంకా రాజేష్ బాలుని కూడా తీసుకువెళ్ళిపోతారు పోలీస్ స్టేషన్కి. ఇక వీళ్ళందరినీ కలిపి లాకప్లో వేస్తారు పోలీసులు. సార్ మేమేం దొంగతనం చేయలేదు సార్, మాకు తెలియదు సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అని ఎంత చెప్తున్నా ఇంకా పోలీసులు వినరు. ఏయ్ అరవకండి అయ్యా, లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అది అయిపోయే వరకు ఊరుకోండి, నిజం తెలిసాక సారే పంపించేస్తారు అని పోలీసులు చెప్పడంతో ఇక రాజేష్ వాళ్ళు సైలెంట్ అయిపోతారు. కానిస్టేబుల్, ఆ ఫర్నిచర్ షాపు ఓనర్ని పిలిపించు అని చెప్పాను. పిలిపించావా అని పోలీస్ అంటుంటే ఆ పిలిపించాను సార్, వస్తున్నారు. సరే త్వరగా రమ్మని చెప్పు. రేయ్ అంతా నీ వల్ల జరిగింది, నువ్వేదో ఆఫర్లు ఇస్తున్నావని అంతా ఆఫర్లు ఇస్తున్నావని రావడం మా తప్పే, ఇలా దొంగతనం చేసి బతకడానికి సిగ్గు అనిపించట్లేదా అని బాలు లోపలున్న లాకప్ మనిషిని కొడుతుంటే, ఏయ్ మాలాంటి వాళ్ళ బతుకులే సిగ్గులేని బతుకులు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా సిగ్గు గురించి మాట్లాడకూడదు, జీవితంలో ఇవన్నీ సహజం, అయినా మేము చూడని జైల్లా పోలీస్ స్టేషన్లా, కాసేపు తిడతారు కొడతారు తర్వాత వాళ్ళే వదిలేస్తారు అని ఇక మిగతా వాళ్ళు అంటుంటే వాళ్ళందరినీ కొడతాడు ఇక బాలు స్టేషన్ లాకప్లో. రే బాలు ఆగరా, కొట్టకరే రే, చూసారంటే మనల్ని వేస్తారు, కొట్టకరా. ఏయ్ ఏంటి పోలీసులు కొట్టారంటే అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళకి హక్కు ఉంది, నువ్వు కొడుతున్నావేంటి, షర్ట్ వదులు అని చెప్పేసి మిగతా వాళ్ళ మనుషులు అంటుంటే ఇప్పుడు నువ్వు వదలకపోతే నువ్వు కూడా మా గ్యాంగానే చెప్తా, ఏంట్రా చెప్పేది నువ్వు అని ఇక కొడతాడు బాలు. రే బాలు వదలరా, ఎందుకు మనకి వీళ్ళతో తలనొప్పి, నిజం తెలిస్తే వాళ్ళే వదిలేస్తామన్నారు కదా, ఆగుదాం అని రాజేష్ అంటాడు. సార్ వీళ్ళు ఊరంతా పోస్టర్లు పెట్టి ప్రచారం చేశారు సార్, అది నిజమే అని నమ్మొచ్చాం సార్, అక్కడికి మీరు వచ్చాకే తెలిసింది వీళ్ళు దొంగలని, మాకు ఏ పాపం తెలియదు సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అని బాలి అంటుంటే మీరేం తప్పు చేయలేదు అంటున్నారు కదా, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నాకు క్లారిటీ వచ్చాక వదిలిపెడతాను, అప్పటిదాకా మీరు అరవకుండా ఉండండి చాలు నాకు అని చెప్పేసి ఇక పోలీస్ అంటారు. చాలా thanks sir, మా ఫర్నిచర్ మేము తీసేసుకున్నాము, ఇంకొకసారి బ్లాక్ మనీకి ఆశపడో, ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని కక్కుర్తిపడో, ఇలా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి, అలాగే సార్ అని ఇక ఫర్నిచర్ షాప్ వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు చాలా షాపులో దొంగతనం చేసినట్టున్నారా, రే మీరు మామూలు కాదురా, జైలు కిలాడీలు అసలా అని ఇక బాలు అంటుంటే సార్ సార్ మా ఫర్నిచర్ దొరికిందని ఇప్పుడే ఫోన్ చేశారు కదా సార్ అని చెప్పేసి ఇక మనోజ్ వస్తాడు పోలీస్ స్టేషన్కి. ఇక మనోజ్ని చూసి షాక్ అయిపోతారు బాలు మరియు రాజేష్. రేయ్ మీ అన్న ఇక్కడేం చేస్తున్నాడు రా, నాకు అదే అర్థం కావట్లేదురా, సీజ్ చేసిన వస్తువులన్నీ బయటే ఉన్నాయి, వాటిలో మీ వస్తువులు ఏవో గుర్తుపట్టి బయట తీసుకువెళ్ళండి సార్, బయట నా వస్తువులు ఏమీ లేవు సార్ అని మనోజ్ అంటుంటే రే అర్థమైందిరా, ఈ మోసపోయిన వాళ్ళల్లో మీ అన్న కూడా ఉన్నట్టున్నాడు అని రాజేష్ అంటాడు. అయితే ఏదో జరుగుతున్నట్టుందిరా, వాడికి మనం కనిపించొద్దు అని పక్కన దాక్కుంటారు ఇంకా బాలు రాజేష్. కరెక్ట్గా చూసుకున్నారా లేదా? మొత్తం చూశాను సార్, అక్కడ నా వస్తువులే లేవు, మీరు ఏ వస్తువులు అమ్మారు? ఒక్క నిమిషం సార్ అని ఇక మనోజ్ ఫోన్ తీసి ఏ వస్తువులు అమ్మారు అని చెప్తుంటే బాలు కూడా ఫోన్ తీసి ఇక మనోజ్ని రికార్డ్ చేస్తాడు ఫోన్లో. సార్ ఒక సోఫా, ఒక చైరు, ఒక బీరువా, ఒక బెడ్ అని ఇంకా లిస్ట్ చెప్పుకుంటూ పోతే బాలు పక్క నుంచి వీడియో తీస్తాడు. ఓకే ఇవన్నీ కలిపి ఎంత వాల్యూ చేయొచ్చు అని పోలీసులు అడుగుతుంటే ఒక 4 లక్షలు ఉంటుంది సార్ అని చెప్పేసి మనోజ్ అనడంతో షాక్ అయిపోతాడు బాలు అయితే. అదేంట్రా మీ అన్నయ్యకి బిజినెస్లో లాభాలు వస్తున్నాయన్నావు, ఇక్కడ చూస్తే ఫర్నిచర్ అంతా పోగొట్టుకుని వచ్చానని చెప్తున్నాడేంటి? అలా ఎలా మోసపోయావయ్యా నువ్వు? ఎవరన్నా చూస్తూ చూస్తూ 4 లక్షల సామాన్లు పోగొట్టుకుంటారా? వాళ్ళు దొంగలని నాకు ఏమాత్రం తెలియదు సార్, డీలర్కి కట్టాల్సిన 4 లక్షలు కూడా నేను చాలా కష్టపడి కట్టాల్సి వచ్చింది. అంటే వాడింట్లో తెచ్చిన డబ్బు కూడా బిజినెస్లో వచ్చిన లాభం కాదనమాట అని మనసులో అనుకుంటాడు ఇక బాలు, నువ్వు డీలర్కి ఇవ్వాల్సిన డబ్బులు 3 లక్షలే కదా, 4 లక్షలు ఎలా ఏర్పాటు చేసావు? నేను ఇలా మోసపోయానని ఇంట్లో చెప్పలేదు కదా సార్. 3 లక్షలు డీలర్కి ఇచ్చి 1,00,000 రూపాయలు లాభం వచ్చిందని ఇంట్లో చెప్పాను. సరే ఉండు, వాళ్ళని పిలిపిస్తాను, మాట్లాడదు కానీ కానిస్టేబుల్స్ వాడిని తీసుకురా అని పోలీసులు చెప్పడంతో కానిస్టేబుల్ వెళ్ళి ఏ బాబు ఇలా రా అని పిలుస్తాడు. నిన్నేనయ్యా నువ్వు ఇలా రా అని చెప్పేసి ఇక దొంగల్ని పిలుస్తాడు బయటికి. వీళ్ళ షాప్లో నుంచి తీసుకున్న వస్తువులన్నీ ఎక్కడ పెట్టావు? అవన్నీ చాలా మంచి బ్రాండ్ సార్, అందుకే తొందరగా అమ్ముడుపోయాయి. ఆ రోజు నా షాప్కి వచ్చి ఏం మాట్లాడారా? నేను తొందరగా ఎదుగుతానా? నా బిజినెస్ ఎక్కడికో వెళ్ళిపోతుందా? నిన్ను అని కాలర్ పట్టుకుంటాడు ఇంకా మనోజ్. వాడొక్కడే కాదు, వీడితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు లోపలే ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపిస్తాను, నీ వస్తువు తీసుకున్న వాళ్ళని గుర్తుపట్టండి అని ఇక పోలీసులు అన్నంతో బాలు రాజేష్ అయితే పక్కన దాక్కుంటారు. సార్ అవసరం లేదు సార్, ఆ రోజు వీడితో పాటు వాళ్ళు కూడా వచ్చారు. రేయ్ నిన్ను అని కొడుతూ ఉంటాడు మనోజ్. ఏయ్ హలో, ఇక్కడ మీరే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఇంకా మేమెందుకు, మీరింటికి వెళ్ళండి, వీళ్ళతో మాట్లాడి వాటిని ఎలా వెనక్కి తెప్పించాలో మేము చూసుకుంటామని పోలీసులు అంటే, సార్ మరి నా 4 లక్షలు సార్. ఆ భయం ముందుండాలి, మోసపోయేటప్పుడు తెలియలేదా? కనీసం ఇక్కడి నుంచైనా జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి పోలీసు చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్. మీ అన్నం చూస్తుంటే ఏదో తేడాగా ఉందిరా, ఎక్కడ ఏదో మతలం జరిగిందని రాజేష్ అంటుంటే నాకు అర్థమైందిరా. సార్ సార్ ప్లీజ్ సార్, దయచేసి మమ్మల్ని నమ్మండి సార్, అతను చెప్పాడు కదా సార్ దొంగలు వీళ్ళేనని, ఇప్పుడైనా వదిలేయండి సార్. సరే కానిస్టేబుల్స్, ఆ ఇద్దరిని బయటకు తీసుకొచ్చి మొత్తం డీటెయిల్స్ తీసుకుని వదిలేయండి, అవసరమైతే పిలిపిస్తామని చెప్పండి. ఓకే సార్ అని చెప్పి ఇక లాకప్ ఓపెన్ చేసి రాజేష్ని బాలు ఇద్దరిని విడిచిపెడతారు. ఇక బాలు హడావిడిగా ఇంటికొచ్చి తలుపు అయితే లాక్ చేస్తాడు. తలుపు ఎందుకు వేస్తున్నావురా అని సత్యం అడుగుతుంటే ఎవ్వరూ పాడిపోకూడదని నాన్న, నేను షాప్కి వెళ్ళాలి, పనికి మాలిన పంచాయతీ వినేంత నా కోపిక నాకు లేదని మనోజ్ అంటుంటే, ఉండాల్సిందే నువ్వు నాన్న, పుంజులేందే పెట్ట గుడ్డు పెట్టదు కదా. ఏంటండి అని చెప్పేసి మీనా అంటుంటే, ఏదో నోటుకొచ్చింది చెప్పానులే మీనా అలా పడుంటుందని. మీరు రాజేష్ అన్నయ్యకి బీరువా కొనడానికి వెళ్ళారు కదా. వెళ్ళాను కదా, అది కొనడానికి వెళ్తేనే మన నగల గురించి బయటపడింది అని బాలు అంటాడు. ఏంటి అని షాక్ అయిపోతాడు ఇక Manoj. Mega sale, golden offer, 50% discount అని బోర్డు చూసి బీరువా కొనడానికి వెళ్ళాను నాన్నగారు. ఈ విషయం ఎక్కడైనా విన్నట్టుందా అన్నయ్య గారు? మీకన్నా తెలుసా అమ్మగారు అని బాలు అంటుంటే, నేనేమైనా నీ పెళ్ళంలాగా బండేసుకుని ఊరంతా తిరిగొస్తున్నానా ఏంటి? నాలుగు గోడల మడలో ఉందే దాన్ని, నాకేం తెలుస్తుంది అని ప్రభావతి అంటుంది. పాపం అత్తయ్యకేం తెలుస్తుందండి, నాలుగు గోడల మధ్య కూర్చుని కూడా నాలుగు దిక్కుల్ని పరిపాలించే వీణవంత అని మీనా అంటుంటే, ఏంటి వెటకారంగా ఉందా? మరి మీకు వెటకారంగా ఉందా? ఆయన ఏదో అడిగితే తెలిస్తే తెలుసు అని చెప్పాలి, లేదంటే తెలియదని చెప్పాలి.
అంతేగాని బండి మీద ఊరంతా తిరుగుతున్నావు అంటే ఏంటి అర్థం? నేనేమీ పార్క్లో పల్లీలు కొనుక్కోవడానికో, గుడి ముందు అడుక్కోవడానికో, నగలు మార్చి రోల్డ్ గోల్డ్ పెట్టడానికో పోలేదు. పూలు అమ్ముకుని డబ్బులు సంపాదిస్తున్నాను. బండి మీద ఊరంతా తిరుగుతున్నానంట, ఊరంతా తిరుగుతున్నాను అని మీనా అంటుంటే, ఇంటి ముందు బండి పెట్టుకుంటే ఏ ఓర్వనలో వచ్చి కంప్లైంట్ ఇచ్చి తీయించేశారు మరి. ముందు వీడేం చెప్పాలనుకుంటాడు చెప్పని అమ్మా. నాన్న పార్లర్ అమ్మ మన దగ్గర 1 లక్ష రూపాయలు పట్టుకొంచి చూపించి వీడు ఒక రోజులోనే 1,00,000 రూపాయలు లాభం తెచ్చిపెట్టాడని డబ్బా కొట్టింది కదా, అప్పుడు అందరూ ఉన్నారు కదా. డబ్బా సంగతి నాకు తెలియదు కానీ డబ్బు సంగతి మాత్రం నాకు తెలుసు అని రవి అంటుంటే, అవును మనోజ్ జీవితంలో మొట్టమొదటిసారి 1 లక్ష రూపాయల లాభం చూపించాడని అందరూ ఆశ్చర్యంతో అవాక్కయ్యారు కదా. అవును, ఎప్పుడూ పోగొట్టడమే కానీ తేవడం తెలియదని నాన్న కూడా అన్నారు కదా అని రవి శృతి అంటుంటే, ఆ డబ్బు ఎలా వస్తుందో తెలుసా పార్లరమ్మా? రే ఎలా వస్తుందిరా, సంపాదిస్తే వస్తుంది అని మనోజ్ అంటాడు. అయినా అదేం ప్రశ్న బాలు, మనోజ్ ఫర్నిచర్ అమ్మాడు, అందులో లాభం వచ్చింది అని రోహిణి అంటుంటే, అవునా ఫర్నిచర్ అమ్మాడా? ఒక 3 సెట్టర్ సోఫా, 2 సింగిల్ సీట్ సోఫా, ఒక డబుల్ కాటు పెట్టు, దాని మీద పరుపు, ఒక డైనింగ్ టేబుల్, దానికి 4 కుర్చీలు వగేరా వగేరా అని బాలు అంటుంటే, అసలు నీకెందుకురా వీళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం తప్ప నీకు వేరే పనేమీ లేదా? రే మనోజ్ నువ్వు షాప్కి వెళ్ళరా. ఎక్కడికత్తయ్య పంపిస్తున్నారు? మీ పెద్దబ్బాయి గురించి మా ఆయన ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలని వస్తే ఇల్లు దాటిచ్చేయాలని చూస్తున్నారేంటి? ఏ మీకేమైనా తెలుసా? ఏదైనా బయటపడుతుందని భయమా? ఆయనతో పాటు మీరు ఇరుక్కుపోతారని కంగారు ఏమైనా ఉందా అని మీనా అంటుంటే, నాకేం కంగారు, నాకేమీ లేదు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పరా బాలు. ఒక మంచి సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది, అది అందరికీ చూపించాలనుకుంటున్నాను నాన్నగారు, చూస్తారా అన్నగారు అని బాలు అడుగుతాడు. ఏదైనా నోటితో చెప్తే ప్రపంచం నమ్మదు కాబట్టి మనం కంటితో చూసింది వాళ్ళ కంటికి కూడా చూపించాలి కదన్నయ్య. ఏ పార్లరమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. వీడు నీతో 4 లక్షలు సంపాదించడం గురించి చెప్పాడు కానీ 4 లక్షలు పోగొట్టడం గురించి చెప్పాడా? లేదు కదా. ఇదిగో ఇది ఆ సినిమాయే అన్నమాట అని ఇక బాలు వీడియో ప్లే చేసి అందరికీ చూపిస్తాడు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అర్థమైందా మనోజ్, మనోడు బాగా డబ్బులు వస్తున్నాయి కదా అని బిల్లు అక్కర్లేదు కదా అని బ్లాక్ మనీ తీసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ గ్రూప్లోంచే కొంతమంది వచ్చి ఆ డబ్బు కాస్త పట్టుకుపోయారు. ఫర్నిచరు పోయే, డబ్బులు పోయే, ఎలా పోయే, మోసపోతే పోయాయి. అది పోతే పోయే, మళ్ళీ 4 లక్షలు ఎలా వచ్చాయి? బాలు అంటుంటే, మా అందరి మీద మొహం మీద కొట్టినట్టు మా ఆయన 1,00,000 రూపాయలు లాభం తెచ్చాడని నోట్ల కట్టలు చూపించి మరీ అందులో అత్తయ్యకి కమిషన్ ఇచ్చి మరీ వెళ్ళింది రోహిణి. ఆ లక్ష ఎక్కడిది? మొత్తం 4 లక్షలు అన్నారు, 3 లక్షలు డీలర్కి ఇచ్చావన్నాడు, 1,00,000 ఇంటికి తెచ్చి చూపించాడు, అవెక్కడివి అని రవి అడుగుతాడు. నిజమే కదా, రెండు విధాలుగా నష్టపోయినా అసలు లాభం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? చెప్పు నాన్న చెప్పు, ఆ డబ్బు ఎలా వచ్చింది మనోజ్ నాన్న అని బాలు అడుగుతుంటే ఇక అటు ఇటు చూస్తూ ఉంటాడు మనోజ్. రేయ్ ఇట్రారా, నాన్న అది ఇట్రా అని పిలుస్తాడు గట్టిగా. ఇంకా సత్యం, బ్లాక్ మనీ తీసుకున్నావా? అది కూడా పోగొట్టావా? రెండు రకాలుగా మోసపోయావా? అవును నాన్న అని చెప్పి ఇక మనోజ్ అంటుంటే చెంప పగలు కొడతాడు ఇక సత్యం మనోజ్ది. ఏంటండి మీరు? దా నీ చెంప కూడా పగులుతుంది అని ఇక ప్రభావతి అంటుంటే బాలు అలా అంటాడు. మరి 4 లక్షలు ఎలా వచ్చాయి? డబ్బులు తేగానే నోట్ల కట్ట ఊపుకుంటూ వచ్చావు కానీ ఎక్కడి నుంచి తెచ్చావా అని అడిగావా రోహిణి అని మీనా అంటుంది. చెప్పరా, ఆ 4 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి అని సత్యం అడుగుతాడు ఇంకా మనోజ్ని. మీనా బంగారం తీసుకెళ్తే అమ్మితే వచ్చాయా అని బాలు అడుగుతుంటే ఇక సైలెంట్ అయిపోయి అలా చూస్తూ ఉంటే మనోజ్ చెప్పరా చెప్పు, చెప్తావా లేదా అని చెప్పేసి ప్రభావతి ఇంకా మనోజ్ని కొడుతూ ఉంటుంటే అమ్మా నువ్వు కూడా కొడతావేంటమ్మా అని మనోజ్ అంటుంటే నేను ఇలా పెంచినందుకు నాకు తగాల్సిన సగస్తే జరగాలరా, అందరూ కలిసి నన్నే అంటున్నారా, చెప్పరా చెప్పు, ఆ డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు? అప్పు చేశావా? మళ్ళీ అప్పు చేశావా? ఎవరి దగ్గర నుంచి తెచ్చావురా? వడ్డీకి తెచ్చావా? చెప్పురా చెప్పు అని ప్రభావతి కావాలని మనోజ్ని కొడుతుంది. అవునమ్మా అవును, పార్క్లో ఫ్రెండ్ దగ్గర అప్పు చేశాను అని మనోజ్ అంటాడు. అనుకున్నాను రా అనుకున్నాను, నువ్వు మోసపోయిందే కాక 4 లక్షలు అప్పు చేస్తావా, నాకు ఇలా తలవంపులు తెస్తావా అని చెప్పేసి ఇక ప్రభావతి కొడుతూ ఉంటుంది మనోజ్ని. అసలు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకురా, నాది ఎందుకు చెప్పలేదు? ఆగండి అత్తయ్య, మనోజ్ మోసపోయాడు కానీ ఎవరిని మోసం చేయలేదు. ఏమంటారమ్మా, 4 లక్షలు అప్పు చేయడం, ఇంట్లో అబద్ధం చెప్పడం నిన్ను మమ్మల్ని మోసం చేయడం కాదా? ఇంట్లో చెప్పడానికి ఇబ్బందిగా అనిపించుంటుంది మామయ్య. అది కూడా మోసమే కదా వదినా అని రవి అంటుంటే, పైగా అందరికీ సంపాదించడం కాదని మీ ఆమెనికి మాత్రమే ఆ తెలివితేటలు ఉన్నాయని ఏదేదో మాట్లాడావు కదా రోహిణి అని శృతి అంటుంది. డిగ్రీల మీద డిగ్రీలు చదువుకున్నాడని ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు కదా, ఇంత పెద్ద స్కామ్ని కనిపెట్టలేకపోయాడు ఆయన. ఇంకా ఎందుకు వెనకేసుకొస్తావు రోహిణి? ఇప్పుడు 4 లక్షలు హఠాత్తుగా ఆయన నమ్మి ఎవరో ఇచ్చారని చెప్తున్నావు కదా, అది మాత్రం నిజమని గ్యారంటీ ఏంటి అని మీనా అడుగుతుంది. నా ఫ్రెండ్ ఇచ్చాడు నాన్న, వీడు నాకు కూడా చెప్పలేదండి. అసలు వీడింత చెవడదద్దంలా తయారయ్యడానికి నీ వల్లే కారణం, నువ్వే కారణం. కుటుంబాన్ని మోసం చేసి కుటుంబానికి అబద్ధాలు చెప్పేది నీ పెంపకం వల్లే. అంటే చిన్నప్పటి నుంచి నువ్వు గారాబం చేయకుండా వీడిని పెంచి ఉంటే ఈరోజు ఇలా అసమర్థుల్లా తయారయ్యేవాడే కాదు వీడు. నీ పెంపకం ఇంత దరిద్రంగా ఉంది మరి అని ఛీ అని చెప్పేసి ఇక సత్యం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇన్ని కన్నందుకు ఎవరైనా నేను పడాల్సి వస్తుంది కదా, ఛీ వెదవా అని ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. మళ్ళీ కొత్త విషయం ఏంటన్నయ్యా, అది నగలమ్మ డబ్బు కదా, ఎవరో ఫ్రెండ్ ఇప్పించాడా అని రవి అడుగుతుంటే, అవి నగలమ్మ డబ్బులేరా, కానీ అమ్మ అది బయటపడకుండా ఉండడం కోసం అప్పు తీసుకున్నావు కదరా అని క్లూ ఇచ్చింది, తెలివిగా తిప్పేశాడు అంతే.
అని ఇక బాలు రవితో అంటాడు. ఇంక నెక్స్ట్ వచ్చే ప్రమోలో అయితే అందరూ కలిసి గుడికి వెళ్తారు. నేను చెప్పినట్టు నువ్వు ఒక పని చెయ్యాలి, ఏం చెప్పినా చేస్తాను అని ఇంకా బాలు చెప్పిన మాటలకి ఒక అబ్బాయి వేషం వేసుకుని వచ్చి ఇక మనోజ్ని కొడతాడు. ఆగరా ఆగు, ఎక్కడికి రా వచ్చావు అని చెప్పేసి ఇక మనోజ్ని కొడుతూ ఉంటాడు. అన్న వాళ్ళని మోసం చేసిన తగ్గ సంగతి తెలుసు, కట్టుకున్న దాన్ని మోసం చేసిన సంగతి నాకు తెలుసు. స్వామి, మీకు ఆవిడ గురించి మొత్తం తెలుసా? మీకు ఎవరినైతే మోసం చేసావో నాకు బాగా తెలుసు. చెప్పరా చెప్పు, చెప్తా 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 అని ఇక మనోజ్ అంటాడు. చెప్పరా చెప్పు అని ఇక స్వామీజీ అంటే ఇక అలా చూస్తూ ఉండిపోతాడు మనోజ్. మా వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.